Gonna make our new chicken, but my dad already made.
చే చేతిలో పట్టుకో. Try it.
Hi everyone, welcome back to our channel.
Hold.
So మేము రీసెంట్‌గా ఒక క్యాంప్ స్టవ్ ఆహ్, కొన్నాము.
We bought this.
ఆహ్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇదే.
It's a two burner camp stove.
but నాకేంటంటే ఏదైనా కొత్తగా కొంటే ఫస్ట్ దాన్ని ఓపెన్ చేసి ట్రై చేయాల్సిందే.
We're gonna unbox it.
<chuckles> So అలానే ఇవాళ ఆహ్, మా లావణ్య త్రోబాల్ గేమ్‌కెళ్ళింది. సో నేను ఇంకా Vihaana, Viviana ఆహ్, సరే ఏదైనా కుక్ చేద్దాము అని చెప్పేసి జస్ట్ ఇంటి బ్యాక్ సైడే ఆహ్, ప్లాన్ చేసాము. ఈ క్యాంప్ స్టవ్ లైక్ చాలా పోర్టబుల్ అనమాట. ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళొచ్చు. చాలా light weight. So I thought like okay మీకు కూడా చూపిద్దాము అని అనిపించింది. అండ్ వెరీ చాలా తక్కువ కాస్ట్, ఫిఫ్టీన్ డాలర్స్ అనమాట ఆఫర్‌లో వచ్చింది. It's kind of like మనకి థౌజండ్ రూపీస్ అనుకోండి. బట్ ఇక్కడ ఫిఫ్టీన్ డాలర్స్ అంటే చాలా తక్కువే. ఆహ్, దానికి గ్యాస్ మాత్రం మనమే కొనుక్కోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది టూ బర్నర్ స్టవ్ ఇది. మాకు ఇక్కడ ఇంట్లో ఎలక్ట్రిక్ అన్నమాట. సో గ్యాస్ కాదు. సో అందుకనే ఇలా క్యాంపింగ్‌కెళ్ళినప్పుడు నార్మల్‌గా ఫ్రెండ్స్ దగ్గర ఆల్రెడీ ఉంది ఇది. బట్ మేము రీసెంట్‌గా కొన్నాము. పెద్ద Cooking తెలీదు గానీ చిన్న చిన్నవైతే చాలా బాగా వస్తాయన్నమాట. బయట ఎప్పుడన్నా దోసలేసుకోవడం అట్లా మేము ఒక దోస వీడియో పెడతాను. మేము ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ ఫ్యామిలీస్ కలిపి లైక్ బయట దోసలాగా దోసలు వేసుకున్నాము. చాలా రకాల దోసలు. Kind of like we call it like dosa day అని. ఈ స్టవ్‌లో ఒక స్పెషల్ ఏందంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బ మామూలుగా బయట వండేటప్పుడు గాలి తగులుతుంటది కదా, మంట మంట సరిగ్గా రాకపోవడానికి. బట్ ఇక్కడ అవి చుట్టూ అవి ఇచ్చారనమాట. సో అవి పెట్టడం వల్ల ఏంటంటే ఎక్కువ గాలి విండొచ్చినా సరే ఆహ్, ప్రొటెక్ట్ చేస్తాయి అవన్నీ. సో ఇది సేమ్ మన ఇండియాలో లాగానే లైక్ మనకి స్టవ్, సిలిండర్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ కాన్సెప్ట్. ఆహ్, ఇది స్టవ్ చూస్తున్నారు కదా, ఈ స్టవ్ ఒక పోర్టబుల్ది సిలిండర్ ఉంటదన్నమాట. ఇది కొనేటప్పుడే లైక్ ఒక ఫోర్ ప్యాక్ సిలిండర్స్ వస్తది. ప్రొపేన్ గ్యాస్ ఇక్కడ. సో ఆ ప్రొపేన్ గ్యాస్ సిలిండర్ని కనెక్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దాంతో పాటు దాని స్టవ్కి దానికి ఆహ్, ప్రొపేన్ గ్యాస్కి కనెక్ట్ చేసేది ఇది.
Careful.
So ఇదే ఆ ప్రొపేన్ గ్యాస్. చాలానే వస్తది యాక్చువల్గా. మేము almost like last few years నుంచి యూజ్ చేస్తున్నాము ఇవి. వెరీ అఫోర్డబుల్ అనమాట ఇవన్నీ.
Carla?
దూరం ఉన్నాను. ఇక్కడ యూఎస్‌లో కొన్ని హౌసెస్‌లో గ్యాస్ ఉంటది కానీ మోస్ట్ ఆఫ్ the హౌసెస్‌లో ఎలక్ట్రిక్ అన్నమాట. మా ఇంట్లో కూడా ఎలక్ట్రిక్. అందుకని స్టార్టింగ్ ఇండియా నుంచి వచ్చినప్పుడు లైక్ అక్కడ గ్యాస్ అలవాటయ్యి ఇక్కడ ఎలక్ట్రిక్ మీద కుక్ చేయాలంటే కొంచెం ప్రాబ్లమేటిక్‌గా ఉంటది. ఆహ్, బట్ అలవాటైపోతది.
Hi guys, welcome back to the channel. Ah, okay. So look, we're gonna do a chicken. Please watch our videos. This is gonna be a special video ever. You can get idea ideas from it. Please watch it.
నేను ఇంట్లోకెళ్ళొచ్చేసరికి మా Vihaana video on చేసి ఇవన్నీ చెప్పింది.
So guys, my dad's gonna make me and my sister up.
సో, ఇంకా starting అయితే ఫస్ట్ అయితే వాళ్ళకి ఆహ్, ఎగ్‌తో ఆమ్లెట్ ఇద్దామని ట్రై చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసాము.
So please watch all our videos. Make sure to subscribe. We'll wait here and you go and get the plate. So now we're gonna start it. First, put the first add oil. Now break the egg. Break one more egg. Then you turn it around like that. Now take a stick. Now roll it like that. Jiggly jig jiggly jiggly jig jig. Jiggly jig jiggly jiggly jig. Now add some spicy. That, that's too spicy. Are you gonna add the paprika?
Paprika is over నాన్న.
What? Now we add some salt.
బా అనిపించింది స్టవ్ యాక్చువల్‌గా. సో, ఆహ్, ఆమ్లెట్ యాక్చువల్‌గా స్టీల్ ప్యాన్ కదా! కొంచెం ఆమ్లెట్‌లా ట్రై చేసామంటే కొంచెం కష్టమైంది. సో, దాన్ని ఇంకా మళ్ళీ ఎగ్ బుర్జీ టైప్‌లో ట్రై చేసా కన్వర్ట్ చేసాము.
ఇక్కడ పెట్టినాక మళ్ళీ బాల్ తోటి ఆడుకుంటా.
యూజువల్‌గా మా పిల్లలకి ఇలా చాలా ఇష్టం అన్నమాట. ఏమెయ్యం, జస్ట్ ఉప్పు, కారం ఏసి ఆహ్, ఇలా ఎగ్స్ అప్పుడప్పుడు చేసిస్తుంటాము. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.
Mm.
చేత్ చేతిలో పట్టుకో.
Mm, no. Daddy spicy ఉంది.
<laughs>
Mm. Mm,
పట్టుకో నాన్న ప్లేట్.
Super daddy.
Super Daddy.
Mm. కొంచెం కొంచెం స్పైసీ ఉంది, బట్ బాగుంది. Super.
Super
Can you show the plate? Do it like this. If you like, watch our videos, then you'll know which one is this one. Please try it.
<giggles>
Super! కొంచెం స్పైసీ ఉంది, బట్ చాలా బాగుంది. Super amazing. మళ్ళీ
మళ్ళీ మళ్ళీ
ఇవి ఇక్కడ ఇక్కడ.
మళ్ళీ మళ్ళీ.
Yummy!
ఆహ్, నెక్స్ట్ ఇంకా వీకెండ్ కోసం తెచ్చుకున్న ఆహ్, goat ఆహ్, brain చేద్దామని చెప్పేసి ట్రై చేశాను.
Hi.
Are you making a YouTube video?
Yeah.
ఆహ్, నాకు goat brain చాలా ఇష్టం అనమాట. ఇండియాలో అయితే డిఫరెంట్‌గా కుక్ చేస్తారు. లైక్ mutton వండుతుంటేనే దాంట్లోనే ఒక క్లాత్‌లో కట్టేసి ఆహ్, దాంట్లో ఏసేస్తారు. ఆ మసాలాలంతా సూపర్‌గా పడతాయన్నమాట. అలానే ఓపెన్ చేసి తినేస్తారు. ఆహ్, భలే ఉంటది అట్లా టేస్ట్. నేను పెద్ద Cooking స్పెషలిస్ట్ ఏం కాదు. మా లవ్వి బా చేస్తది. ఆహ్, బట్ అప్పుడప్పుడు ఇలా nonveg ఐటెమ్స్ ఆహ్, ట్రై చేస్తుంటాను.
యూజువల్‌గా brain ఇంత cooking చేయరు. ఇది నా స్టైల్ ఆఫ్ లైక్ brain cook చేయడము. ఆహ్, జస్ట్ సాల్ట్, పెప్పర్ ఏసి లైక్ అటు ఇటు అనేసి కూడా తీస్తారనమాట. బట్ నాకెందుకో ఆహ్, కొంచెం ఎగ్ కర్రీ చేస్తాం కదా! సేమ్ ఆ టైప్‌లో అన్నీ ఏసి చేస్తాను నేను. నాకు బా అనిపిస్తది అట్లా.
I know that. I can read your brain. I can read out my brain. Oh my god. This looks awesome, epic. How do you do that so fast?
ఏంటిదిరా? హెల్ప్ కావాలా? డాడీకి help?
What is this?
That is chicken masala.
Chicken masala.
So yeah! ఫైనల్‌గా ఇలా వచ్చింది. ఆహ్, టేస్ట్ మాత్రం చాలా బా వచ్చింది.
I'm cooking, I'm cooking, cooking like this.
Mommy, mommy, Anna, mommy, mommy, Anna.
Okay, after I'm done cooking.
<laughs> Mommy, make it egg for me.
No, I'm making brain.
Bread?
Yes, brain is a type of goat. A goat from, like, we have brains, right? So goat also have brains. So we're eating goat brain.
Mommy, mommy, give me bread.
Do you want to taste?
Yeah.
Okay. Ah,
No.
I did.
Spicy, it's spicy. You try it.
Mmm.
<laughs> You like it?
Delicious.
ఆ!
If you like, watch our these channels. You might see one of these.
ఇంకా నేను Vihaana ఈ వీడియో చేస్తుంటే మా చిన్న దయ్యం వచ్చేసి నేను చేస్తా అని చెప్పేసి సెల్ఫీ Stick తీసుకొని కొద్దిసేపు అంతా తనే
Look back.
పైన క్లిక్ చేసుకో.
చేసింది.
ఆ!
Look back. This is Hi.
Hi everyone!
Vihaana give it. Yeah!
Look back. We are watching. Bye.
Make sure to channel or subscribe our channel.
This is good. This is
How you like them? I how yours like that?
No, no one is made. This is cooking. Daddy, come see cooking.
కనిపిస్తలేదా cooking?
Ah, she's what's my
Daddy, maybe that. Oh! I'm gonna make our new chicken, but my dad already made one brain. So let's look.
ఏయ్!
Let's look. Okay, let's. I'll show you in the next. Look, this is the chicken. This is the brain. Really, నేను అక్కడ చూపిస్తున్నాను.
Yeah! అంతే గైస్. లైక్ సో ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఆహ్, మేమింకా కొంచెం పార్టీలాగా చేసుకొని నైట్ అంతా టైమ్ స్పెండ్ చేసాము. Take care. Bye bye.